ప్రైజ్ లార్డ్ అయ్య గారు, మార్క్ బాబు గారు వందనాలు.
Praise the lord, వందనాలు.
అయ్యగారికి కూడా వందనాలు, నా వందనాలు.
వందనాలయ.
అయ్యగారు మాది పల్నాడు జిల్లా నగర్కల్ మండలం అయ్యగారు, నగర్కల్ గ్రామం అయ్యగారు.
చాలా సంతోషం.
అయ్యగారు మన సంఘ విశ్వాసం. నేను బెంగళూరులో కూడా డ్యూటీ చేస్తా. మన దిలీప్ అయ్యగారి దగ్గర కూడా నేను బస్సు డ్రైవర్ అయ్యగారు ప్రజెంట్.
చాలా సంతోషం.
మేము వస్తే ఇటు వస్తేనేమో మన దేవుని అయ్య గారి దగ్గరికి, అటు పోతేనో దిలీప్ అయ్య గారి దగ్గరికి మన ఆదివారం క్రమం తప్పకుండా ఆరాధన క్రమంలో పాల్పొందుతాను.
ఓకే,
అయితే నా ప్రశ్న ఏంటంటే అయ్యగారు, ఇప్పుడు LIVE చూస్తున్నా, LIVE లో చూస్తున్నా సరే మీరు ప్రశ్న కార్యక్రమం వచ్చింది, అందుకని ఫోన్ చేయాలనిపించి ఫోన్ చేసి అడుగుదాం అనుకున్నాను.
Welcome welcome, చెప్పండి.
మా బంధువులు ఒక అమ్మాయి గారు అంతకుముందు మన ఫాలోవర్సే, ఓఫీర్ మినిస్ట్రీస్ ఫాలోవర్స్ లోనే ఉన్నారు. అయితే వాళ్ళు ముంబైలో ఉంటున్నారు. తర్వాత మా బంధువుల ద్వారా తెలిసి పలానా ఇట్లా రక్షణ పొందింది మన అమ్మాయి, ఏదైనా వీలైతే మనతో మాట్లాడింది పర్లేదంటే నేను మాట్లాడిన తర్వాత ఎట్లా ఏ సంఘం అమ్మాయి ఏంటంటే మెథడిస్ట్ చెప్పిన అయ్య గారు. మెథడిస్ట్ అని చెప్పిన తర్వాత సరే ఫస్ట్ ఇలాగా చెప్పిన తర్వాత మరి ఎందుకని ఇలా మారావమ్మా అని చెప్తే, లేదు అయ్యగారు ఫస్ట్ అంతకుముందు బాగానే ఉన్నారు, కాకపోతే ఎందుకో మరి రెండు పెళ్లిళ్ళు ఇట్లా అని చెప్పేసి అన్న తర్వాత నేను అడిగాను, పెళ్లిళ్ళు చేసుకున్న వల్ల ఇప్పుడు మనకు వచ్చిన ఇబ్బంది ఏం లేదు కదా, వాక్యానుసారమైన బోధ ఉంది, వాక్యానుసారమైన బోధ ఉంది, క్రమం ఉంది.
<laughs>
ఇప్పుడు మీరు హెబ్రోన్లోకి వెళ్ళినా సరే ఆదివారం బలారాధనిస్తున్నారు అంటే ఒక మాట అన్నది అయ్యగారు, నాకు దేవుడు కనపడి అంటే ప్రార్థనాపూర్వకంగా దేవుడిని అడిగితే నాకు ఆ సంఘం మారమని చెప్పేసి అన్నారు. ఆ రోజు నాకు హాస్యాస్పదంగా ఉంది అయ్యగారు ఆ మాట. అంటే నాకు పెద్దగా అవగాహన లేదు, కాకపోతే అప్పుడప్పుడు ఇట్లా మనకు తెలిసిన వాళ్ళకి సువార్త చెప్తామన్న ప్రక్రియ క్రమంలో అలా మాట్లాడాను నేను. అయితే దేవుడు అందరికీ ఇప్పుడు ఒకేలాగా మాట్లాడతారా లేదంటే అయ్యగారు ఇప్పుడు మాకు ఒక అంటే ప్రత్యక్షమయ్యి మేము ప్రార్థన పూర్వకంగా దేవుడిని విన్నపములు అడిగితే మనకు ఒక మాట చెబుతారా, అందరికీ ఒకే మాట చెబుతారు గారు? వేరు వేరు చెప్తారు అయ్యగారు?
అందరికి కాదు, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా చెప్పేవాడు వాడు దేవుడు కాడు, దెయ్యం.
కాదు కదా అయ్యగారు మరి.
దేవుడైతే అందరికీ ఒకే రకంగా చెబుతాడు. ఆమె సాక్ష్యానికి ఆమె జవాబుదారి. క్రీస్తు న్యాయపీఠం ముందు ఆ అమ్మాయి తను ఇచ్చిన సాక్ష్యానికి ఆమె లెక్క చెప్పుకుంటుంది.
అయ్యగారు అయ్యగారు చిన్న ఒక డౌట్ అయ్యగారు, మా అమ్మగారి ద్వారా మేము అందరం రక్షణ పొందాం, మారు మనసు పొందాం.
రైట్.
అయితే ఫస్ట్ వాళ్ళు మన ఈ అయ్యగారు పెంతెకోస్తు సంఘంలో నుంచి సరే ఏదో మా అమ్మగారికి హెల్త్ ప్రాబ్లం వల్ల కొన్నాళ్ళు చనిపోద్ది అనుకున్నాము, బ్రతికింది బాగా, మళ్ళీ మా పెళ్ళిళ్ళు అయ్యి మా పిల్లలు కలిగిన దాకా కూడా ఉంది అయ్యగారు. తర్వాత హెల్త్ ఇష్యూస్ వల్ల తట్టుకోలేక భరించలేక సూసైడ్ చేసుకుంది అయ్యగారు
అయ్యో, ఎవరు?
మా అమ్మగారు.
అమ్మగారే. అయ్యో.
అమ్మగారే అసలు ఆమె వల్లనే మేము ఇవాళ మా కుటుంబం అంతా ఈ లక్ష్యంలో ఉంటాం.
అన్యుల కుటుంబంగా ఉన్న మేము 1999లో నుంచి దేవుళ్ళలోకి వచ్చాం అయ్యగారు.
అయ్యో.
తర్వాత తర్వాత అంటే మాకు అప్పుడే పెళ్ళైన కొత్తలో ఇట్లా చేసుకుంది. దేవుని వాక్యానుసారంగా అసలు ఆత్మహత్య చేసుకోకూడదు మా పాతకం అని చెప్పేసి మీ బోధనలో మేము ఉన్నాం ఇక తెలుసుకుంటాం. ఎవరన్నా అట్లాంటి ప్రయత్నాల్లో ఉన్నా మేము అంటే వాక్యానుసారంగా కొంత, మామూలుగా కొంత చనిపోయినందువల్ల ఉపయోగం లేదు, ఏదైనా ఉంటే దేవుడిని అడుగు అని చెప్పేసి చెబుతుంటారు గారు. దానివల్ల ఏదన్నా ఇప్పుడు అలా చేసుకుంది కాబట్టి పరదేశంలో కానీ రేపొద్దున దేవుని న్యాయపీఠం ముందు అమ్మగారి తీర్పు ఎలా ఉండబోతుంది గారు?
ఏమో ఆ విషయం మరి తీర్పు దినం దాకా మనం వేచి ఉండాల్సిందే బాబు.
అయితే భక్తి విషయంలో అయ్యారు అప్పట్లో పెంతెకోస్తోళ్ళు ఒక విగ్రహారాధన పెట్టింది కానీ ఆ మధ్యలో వాళ్ళు పార్టిసిపేట్ చేస్తుంటే ఆ మధ్యలోకి వెళ్ళటం అన్నది కానీ ఎక్కడికి కూడా మమ్మల్ని చాలా కట్టుదిట్టంగా భక్తితో పెంచింది. కానీ అలా చేసుకోవటం మాకు చాలా బాధగా ఉంది.
చాలా బాధాకరమైన విషయం.
అయినా ఇప్పటికీ
దాని విషయంలో దేవుడు తీర్పు దినాన ఏం చెబుతాడో మనం వేచి ఉండాల్సిందే. దేవుని కృపకు అప్పగించుకుందాము. కానీ విశ్వాసులు ఎవరు కూడా అట్లాంటి పని చెయ్యకూడదు.
అయ్యగారు
మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, ఆత్మహత్య అనేది అసలు అనవసరమైనటువంటి ఒక వ్యర్థమైన నిష్ప్రయోజనమైన తెలివి తక్కువ తలంపది.
అదే అయ్యగారు అయ్యగారు
అవసరం లేదు. ఎందుకు అలాగ? కనీసము అమ్మగారు ఏ సంవత్సరంలో ఆ పని చేశారు, చనిపోయారు?
2012 అయ్యగారు,
12 అంటే ఇప్పుడు 13 ఏళ్ల కిందట.
13 ఏళ్ళ కిందట
కనీసం మీరు అప్పుడు నా సహవాసంలో ఉన్న, నాకు అమ్మగారు పరిచయం ఉన్నా ఆ పని జరిగేది కాదు.
అయ్యగారు. అప్పుడు అసలు మేము రక్షణ పొందలేదు. మేము రక్షణ పొందింది 2021 రెండో కరోనాలో దేవుడు అందరినీ కరువుతో అల్లాడిస్తుంటే మాకు ఒక నగరకల్లో హోటల్ పెట్టించి ఎవరిని రూపాయి అప్పు అడిగే పని లేకుండా మమ్మల్ని దేవుడు పోషించాడు అయ్యగారు. ఆ విశ్వాసంతో ఇంతకాడికి మించిన అవకాశం మనకు లేదు. దేవుడు ఇదే మనకు సరైన అవకాశం ఇచ్చి ఎన్నో ప్రమాదాల నుంచి మనల్ని కాపాడి రక్షించాడు. మీరు చెప్పిన బోధల వల్ల అసలు మనల్ని బ్రతికించడమే, భూమి మీద బ్రతికించడమే గొప్ప మేలు, అందరికంటే క్షేమంగా అని చెప్పేసి అనుకోకుండా 2021లో ఆగస్టు 15వ తారీఖు చనిపోయింది కదా అమ్మగారు. అందరి పిల్లలందరూ స్కూల్ పంపించి మేము బయటికి వెళ్ళాము, అట్లా జరిగింది. ఆ 2021లో ఆగస్టు 15వ తారీఖు చనిపోతే 21లో ఆగస్టు 15వ తారీఖు వచ్చింది, అది ఆదివారం.
అయ్యో, చాలా బాధాకరం.
నేను చూసి ఇంతకాడికి ఆమె కోరిక ఏంటి, వీళ్ళందరూ మారారు కానీ నేను ఒక్కనే మారలేదని చెప్పేసి ఎక్కువగా బలంగా ప్రార్థన చేస్తాయి. నేను అమ్మ దేవుని వ్యతిరేకం కాదు, వేరే కాడికి పోవాలి కాబట్టి అందరూ కావాలని నేను అంటాను. వీళ్ళేమో టీపీఎం వాళ్ళు ఎవరు ఆ తెల్లకూడదు తెల్లకూడదు అని చెప్పేసి అన్న తర్వాత అమ్మ కాదని చెప్పేసి ఆమె చనిపోయిన దినాన్ని గుర్తుపెట్టుకొని ఆమె జీవితాంతం ఉన్నన్నాళ్ళు ఆమె చేసిన మేలు, ఆమె చేసిన ప్రార్థన వల్ల ఇలా నేను మారాను, దేవుళ్ళు ఉన్నానంటే ఆమె గుర్తుంచుకోవాలని చెప్పేసి ప్రతి సంవత్సరం అయ్యగారు ఆగస్టు 15వ తారీఖున ఆమెకి మేము రక్షణ పొందిన దినము ప్లస్ ఆమెకి రెండు విధాలుగా మేము మా ఇంట్లో కుటుంబారాధన జరిగింది అయ్యగారు.
సంతోషం అయితే.
ఇప్పుడు అదే పరిస్థితుల్లో మా చెల్లి ఉంది కదా, అదే వాళ్ళు ఏమంటారంటే గారు, పాస్టర్ గారు వాళ్ళు అక్కడ మాకు అంతకుముందు ఉన్న సంఘం వాళ్ళు మా పెంతుకొస్తుళ్ళు, మనం ఎక్కడైతే పోగొట్టుకున్నామో అక్కడే పొందాలని అంటారు. మన గురించి, మన బోధ గురించి, మన విశ్వాసం గురించి, మన ఆదివారం బలాల గురించి చిన్న చిన్న వాదన, అంటే మళ్ళీ విరోధంగా కాదు, మామూలుగా ప్రతిదీ చెప్తుంటాను నేను, ఇలా ఉంది ఇలా ఉంది అని చెప్పేసి వాళ్ళు ఖచ్చితంగా మిమ్మల్ని ఎదురేస్తారు అయ్యగారు.
ఉమ్, ఉమ్.
ఎందుకంటే ఇదే కారణం, నిర్ద్వేషమైన కారణం అనమాట. రెండు పెళ్లి చేసుకున్నారు అన్నదే కారణం తప్పనిచ్చి వేరే లేదు.
<laughs> ఆ,
మీకు రెండు పెళ్లి చేసుకుంటే ఏంటి, బైబిల్లో ఏముందో చెప్పండి, బైబిల్ ఉన్న ప్రకారం చెప్తాను చేస్తున్నారా లేదా, సరే అయ్యగారు తప్పు చేశారు.
పోలే బాబు, అవన్నీ వేస్ట్ ఫెలోసు. క్రైస్తవ సమాజంలో కూడా క్రైస్తవులందరూ తెలివైన వాళ్ళని, జ్ఞానవంతులని, సరైన తర్కము, సరైన లాజిక్ ఉన్నోళ్ళని ఏం చెప్పలేం కదా.
అవును కదా గారు,
మానవ సమాజంలో 90% తర్కం లేకుండా ఎలాగున్నారో క్రైస్తవ సమాజంలో కూడా ఉంటారు.
అదే గారు ఇప్పుడు మీరు చెప్తే నాకు వసన్న గారు మంగమూరు దేవదాయి గారు లాంటి వాళ్ళే కొంతమందికి ప్రత్యక్షలు దేవుడు బయలుపరచలేదని ఇప్పుడే మీరు చెప్తే ఉన్నాను.
మరి కాబట్టి పళ్ళు వదిలేసేయండి. నా పెళ్ళిళ్ళు కూడా వాళ్ళకి ఎందుకంటే ఇప్పుడు నాకు 66 ఏళ్ళ వయసు, 67లో ఇంటర్ కాబోతున్నా, నాకు ఏ భార్య లేదు, ఒంటరిగాన్ని. ఇప్పుడు నా పెళ్లి గురించి వాళ్ళు మాట్లాడే నాన్ సెన్స్. ఆత్మల రక్షణ కొరకు వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎన్ని ఆత్మలు తెచ్చారు?
అదే గారు,
మేము ప్రతి ఆదివారము ప్రతి వారానికి ఇద్దరు ముగ్గురు నలుగురు బాప్తిస్మాలు ఇస్తూనే ఉన్నాం. కొత్త సేవకులు అభిషేకించబడు.
ప్రతి ఆదివారం మేము మెసేజ్ చూస్తుంటాను అయ్య గారు. అక్కడ ఉన్న అంటే నేను నా పర్సనల్ గా పార్టిసిపేట్ చేసిన తర్వాత మళ్ళీ నేను డ్రైవింగ్ లో ఉన్నప్పుడు మేము మెసేజ్ ఎట్నే ఉంటాను, నేను చూస్తుంటాను.
మరి ఆత్మల సంపాదనలో రాత్రి మగళ్ళు నేను ఇంకా పరిగెడుతున్నా 70 ఏళ్ళు దగ్గరకు వచ్చి.
అవునయ్య గారు,
వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎన్ని ఆత్మలు వచ్చినాయి? పనికి రాని వాళ్ళందరూ దేవుడు బలంగా వాడుకునే భక్తుని గురించి మాట్లాడితే పైకి వెళ్ళిన తర్వాత లెక్క చెప్పుకుంటారు.
అదే గారు, మేము అదే అంటాం అయ్య గారు, నేను అదైతే బలంగా అదే అన్నాను.
పోనీ పోనీ వాళ్ళతో వాళ్ళ గురించి ఆలోచించడం మన time waste.
అదే
Right, God bless you.
వందనాలు అయ్య గారు, ధన్యవాదాలు.
God bless.